శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కన్యా రాశి వారికి మే మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కూడా ఈ యొక్క కన్యా రాశిలో ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి, కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒకసారి కన్యా రాశి వారికి వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దామండి. సో మొదటిగా రాశాధిపతి ఈ యొక్క బుధగ్రహం పదవ తారీఖు సాయంత్రం వరకు కూడా మీనరాశిలో కుజుడితో రాహుతో కలిసి ఉంటారు. పదవ తారీఖు సాయంత్రం నుండి ఆయన అష్టమ స్థానం అయినటువంటి ఇక మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహం, సో ఈ యొక్క యోగకార గ్రహం అయినటువంటి ఇక శుక్రుడు అష్టమ స్థానంలో పద్దెనిమిది మే వరకు ఉండి పంతొమ్మిది మే నుండి ఆయన స్వస్థానానికి వృషభానికి స్థితి పొందబోతున్నారండి. మరి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి యొక్క గురుగ్రహం పన్నెండు సంవత్సరాల తర్వాత తిరిగి వృషభ రాశిలోకి మే ఒకటవ తారీఖున అడుగుడబోతున్నారు. ఎందుకంటే గురుగ్రహం ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటారు. సో అలా పన్నెండు రాశులు ఉంటాయి కాబట్టి వృషభంలోకి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. మే ఒకటవ తారీఖు ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం వృషభ రాశిలో అడుగెడతారో అదే రోజున నర్మదా నదికి కూడా పుష్కరాలు ఆరంభమవుతాయని పన్నెండు రోజుల పాటుగా జరుగుతాయి. ఎందుకంటే బుధుడు సహజ శుభగ్రహం కాబట్టి. మరి తృతీయ అష్టమాధిపతి కుజుడు ఈ మాసం అంతా కూడా సప్తమ స్థానంలో ఏడవ స్థానం అంటే మీనరాశిలో స్థితి పొంది ఉంటారు. కన్యారాశి వారికి వ్యయాధిపతి రవి అవుతారు. ఈ యొక్క రవి పద్నాలుగు మే వరకు కూడా ఆయన అష్టమ స్థానం అంటే మేషంలో ఉంటారు. అష్టమ స్థానమే కానీ బలమైన రాశి రవికి. పదిహేను మే నుండి ఆయన తొమ్మిదవ స్థానంలో స్థితి పొంది ఉంటారండి. రాహు విషయానికి వచ్చే వరకు రాహు సప్తమ స్థానంలో మీనంలో ఉంటారు. కేతు వచ్చిన యొక్క జన్మంలో జన్మ రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి. మరి ఫలితాలు ఎలా ఉండబోతుందో చూద్దామండి. చూడబోయే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చివరిదాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది? పంచమాధిపతి శనైశ్వరుడు ఆరవ స్థానంలో కుంభంలో ఉన్నారు. అంటే స్వస్థానం కూడా అవుతుందని మూల త్రికోణం అంటారు కుంభరాశికి. సో ఎలాంటి దుష్టగ్రహాల ప్రభావంలో శనైశ్వరుడు లేరు. కాకపోతే పంచమ స్థానాన్ని ఇదివరకు కేతువే చూస్తుండే, మే ఒకటి నుంచి గురుడు కూడా చూస్తున్నారు కాబట్టి విద్యార్థులు విద్యలో రాణించగలుగుతారు, ఏమీ ఇబ్బంది లేదు. కాకపోతే బుధుడు రాహుతో ఉన్నారు కాబట్టి కాస్త గాబరా, యాంగ్జైటీ అనేది కనపడవచ్చు. అదర్వైజ్ it is good, బాగానే ఉందని చెప్పవచ్చు అండి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు, పోటీ పరీక్షలు ఎదుర్కొనే విద్యార్థులు ఎవరైతే ఉంటారో ఆరవ స్థానం, ఆరు అంటే శత్రు రుణ రోగబాధ, ఆరవ స్థానంలో స్వస్థానాధిపతి శని అక్కడే ఉన్నాడు. కాబట్టి ఆరులో రవి కానీ శని కానీ కుజుడు రాహు ఉంటే కనుక సో ధైర్యంగా ఎదుర్కోగలుగుతారని పరీక్షలను కూడా. కాబట్టి ఏంటంటే పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు కూడా బలంగానే ఉంది. సో ఆ యొక్క పంచమ స్థానాన్ని కూడా గురుడు కూడా చూస్తారు కాబట్టి విద్యార్థుల విషయంలో బాగానే ఉంది. కాకపోతే ఎవరైతే విదేశాల్లో ఉన్నారో, విదేశాల్లో ఆల్రెడీ higher education చేస్తూ ఉంటారో వాళ్ళు మాత్రం ఫోకస్డ్గా ఉండాలి. మైండ్ డైవర్ట్ కాకుండా విద్య యందు దృష్టి పెట్టుకోవాలండి. మరి ప్రేమ విషయంలో ఎలా ఉందనంటే ప్రేమ విషయంలో పర్వాలేదండి. సో ఇక్కడ ఏంటంటే ఏడవ స్థానాధిపతి చతుర్థాధిపతి గురుడు యొక్క దృష్టి కూడా పంచమ స్థానం మీద ఉంది కాబట్టి పర్వాలేదు. సో not so అంటే పెద్ద ఇబ్బందులు అయితే కనపడట్లేదు. కాకపోతే వ్యయాధిపతి అయినటువంటి యొక్క రవిగ్రహం, రవిగ్రహ దృష్టి అనేది మీ ద్వితీయ స్థానం మీద ఉంది, వాక్కు స్థానం మీద ఉంది, రవితో కలిసి ఉంది కాబట్టి కొంత మాటల్లో యాటిట్యూడ్ చూపించకుండా ఉండగలిగితే సరిపోతుంది. అదర్వైజ్ ప్రేమ విషయం కూడా బాగానే ఉందని చెప్పవచ్చు అండి. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే కన్యారాశి వారికి మే నెలలో సప్తమాధిపతి గురుడు తొమ్మిదిలో ఉన్నారు. సో ఓకే, బాగానే ఉంది. కాకపోతే సప్తమ స్థానం జీవిత భాగస్వామి స్థానంలో అష్టమాధిపతి కుజుడు ఉన్నారు. ఇది మంచిది కాదండి. అందులో రాహు కూడా ఉన్నారు కాబట్టి ఏంటంటే కుజ రాహుల యొక్క స్థితి అనేది మంచిది కాదు. సప్తమంలో అంగారక దోషం కూడా చెప్తూ ఉంటారు. సో జీవిత భాగస్వామికి ఏదైనా అనారోగ్య సమస్యలు, రక్త సంబంధమైన దోషాలు, లేకుంటే ఏదైనా క్రానిక్ రక్త సంబంధంగా ఉండి ఉంటే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మరి కొంతమందికి ఏంటంటే జీవిత భాగస్వామితో పోట్లాటలు, మాట పట్టింపులు, కాస్త దూరంగా వెళ్లాల్సి రావటం లాంటివి జరుగుతాయండి. ఎందుకంటే ఏడవ స్థానంలో తొమ్మిదిలో ఉన్నాడు, బహుదూరం వెళ్ళే అవకాశం ఉంది. లేదు అంటే జాతకంలో ఏడవ స్థానం బలంగా ఉంది, జరుగుతున్న దశ దశలు కనుక బలంగా ఉంటే మీ యొక్క జీవిత భాగస్వామి మీ నుండి వృత్తి వ్యాపార రీత్యా కూడా దూరంగా వెళ్ళే అవకాశం కూడా బలంగా ఉందండి. సో కాబట్టి ఏంటంటే health బాగాలేకపోతే చెక్ చేసుకోవడం ఉత్తమం. అదేవిధంగా ఏదైనా గొడవలు, మాట పట్టింపులు కనుక జరుగుతూ ఉంటే ఈ నెల రోజుల పాటు కాస్త ఓపిక పడితే కనుక ఇవన్నీ గోచార ఫలితాలే కాబట్టి తరంతరం మళ్ళీ బాగుంటుందండి. ఈలోగా ఏంటంటే మే మూడవ తారీఖు నుండి జూన్ మూడవ తారీఖు వరకు కూడా గురుడు అస్తంగత్వం పొందుతున్నారు, మౌఢ్యం చెందుతూ ఉన్నారు. సో గురుబలం తక్కువగా ఉంది ఆ టైంలో. ఏడవ స్థానం ఏంటి? జీవిత భాగస్వామి స్థానం. వారికి అనారోగ్యము లేకుంటే విడిపోవడము, దూరం అవ్వడము లాంటివి ఉన్నాయి కాబట్టి so have to be very careful. మరి వ్యాపార స్థానం ఏ విధంగా ఉందంటే వ్యాపార స్థానంలో అష్టమాధిపతి కుజుడు ఉన్నారు కాబట్టి మాట పట్టింపులు, ఏదైనా సరే గతించిన విషయాలు, పాత విషయాలు వాటి మీద దృష్టి పెట్టడం వల్ల అది వ్యాపారం మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉందండి. సో కాబట్టి ఏంటంటే వ్యాపార భాగస్వాములతో కొంతమంది విడిపోవడము లేకుంటే కనుక డిటాచ్ అయిపోవడము అయ్యే అవకాశం ఉంది కాబట్టి సో కొంత వ్యాపారస్తులు కూడా కొంత జాగ్రత్తగా, ఎవరైతే వ్యాపార భాగస్వామ్యంలో ఉన్నారో వారు జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో లాభం విషయంలో మాత్రం అంతంతగానే ఉందని చెప్పవచ్చండి. కాకపోతే ఎప్పుడైతే ఈ యొక్క శుక్రుడి దృష్టి అనేది పంతొమ్మిదో తారీఖు నుండి స్వస్థానానికి వస్తారో అప్పుడు కాస్త ధనం విషయంలో కొంచెం పర్వాలేదు అన్నట్టుగా ఉంది పంతొమ్మిదో తారీఖు నుండి. మరి సంతాన విషయం చూస్తే సంతానాధిపతి ఆరులో ఉన్నాడు కాబట్టి పోటీ పరీక్షలో మీ సంతానం విజయం పొందడం కావచ్చు. మీ సంతానం కనుక ఏదైనా ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో కూడా వాళ్ళు వారు సక్సెస్ అయ్యే అవకాశం అయితే బలంగా ఉంది. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే ఇక్కడ ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడాను రెండో వారం తర్వాతనే కాస్త పాజిటివ్ ఫలితాలు ఉన్నాయండి. ఎందుకంటే తొమ్మిదవ అధిపతి యోగకారకుడు, ధనకారకుడు ఆయనే అవుతారు. సో ఆయన తొమ్మిదవ స్థానంలోకి వచ్చిన తర్వాతనే కోణంలోకి వస్తారు పంచమ స్థానానికి. కావున మళ్ళీ గురుడితో జాయిన్ అవుతారు కాబట్టి పంతొమ్మిదవ తారీఖు నుండి ఇన్వెస్ట్మెంట్లో అన్ని రకాలుగా బాగుంటుంది. higher education చేసే విద్యార్థులు కూడా పంతొమ్మిది నుండి ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పవచ్చండి. మరి భూముల కొనుగోలు అమ్మకాల విషయంలో కూడా ఏంటంటే చతుర్థాధిపతి గురుడు తొమ్మిదిలో ఉండి వక్రీకరించారు కాబట్టి ఏంటంటే ఏదైనా ప్రాపర్టీ కానీ ఇల్లు కానీ వాహనం కానీ తీసుకునే విషయంలో కాస్త సందిగ్ధత అనేది ఉంటుంది. నిర్ణయం తీసుకునే విషయంలో బాగా డిలే చేసే అవకాశం ఉంది. సో పంతొమ్మిది తర్వాత కాస్త క్లారిటీ అనేది మీకు వస్తుంది, భూములు కొనుగోలు కానీ అమ్మకాలు కానీ వాహన విషయంలో కానీ. మరి health విషయంలో చూస్తే ముఖ్యంగా ఏంటంటే మీ యొక్క రాశ్యాధిపతి బుధగ్రహం మీనరాశిలో బుధుడు బలహీనం, అందున అష్టమాధిపతి కుజుడితో రాహుతో కలిసి ఉన్నారు. సరే, కుజుడితో విడిపోతారులే అనుకుంటే పదవ తారీఖు సాయంత్రం నుండి మళ్ళీ అష్టమ స్థానానికి వస్తున్నారండి. కాబట్టి ఈ మాసంలో ఏంటంటే మీకు అనారోగ్య సమస్యలు కనుక కనబడితే చెకప్ చేయించుకోవటం, health చెకప్ చేయించుకోవటం మంచిది. ఎందుకంటే అష్టమ స్థానంలో టెస్ట్లు అండి. అదేవిధంగా రాశాధిపతి బుధుడు కుజుడితో రాహుతో ఉండడం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క స్కిన్ డిసీజ్ కానీ, తల తిప్పటం కావచ్చు, తలకు చిన్నపాటి గాయాలు అవటం కావచ్చు లాంటివి ఉన్నాయి. అదేవిధంగా బుధుడు నీచ పొంది రాశిలో ఉన్నారు కాబట్టి కొంతమందికి అంటే ఈ యొక్క స్టోన్స్ ఫామ్ కావటం కానీ సీజనల్గా వచ్చే ఇబ్బందులు లాంటివి ఉంటాయి. సో ఆహార పానీయాల విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క ఫాదర్ అంటే తండ్రి విషయంలో కూడా అష్టమ స్థానంలో నైన్త్ లార్డ్ తొమ్మిదవ స్థానాధిపతి ఈ యొక్క శుక్రుడు కూడా అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి తండ్రి గారి health విషయంలో పర్టికులర్గా ఏంటంటే పద్దెనిమిది వరకు కూడా కొంత జాగ్రత్త. అదర్వైజ్ మళ్ళీ పంతొమ్మిదో తారీఖు నుండి అన్ని రకాలుగా health విషయంలో కూడా బాగుంటుందని చెప్పవచ్చు. మరి పన్నెండవ స్థానాధిపతి ఈ యొక్క రవి తొమ్మిదవ స్థానంలో ఉన్నారు కాబట్టి సో ఇక్కడ ఏంటంటే health పరంగా మళ్ళీ నాన్నగారు రికవడం అనేది పంతొమ్మిది నుండి మళ్ళీ బాగుంటుందని చెప్పవచ్చు. ఏది ఏమైనా కూడా కన్యా రాశి వారికి ఈ మాసంలో మిశ్రమ ఫలితాలే అని చెప్పాలండి. వృత్తి విషయంలో చూస్తే దశమాధిపతి బుధగ్రహం ఏడులో ఉన్నారు కుజుడితో, అంటే బహుదూరము విదేశాల్లో ఉన్నవారు వృత్తిలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మరికొంతమంది క్విట్ కావటమో, ఎందుకంటే పదవ తారీఖు నుండి ఆయన క్లియర్గా ఆయన అష్టమంలో ఉంటున్నారు. సో అష్టమ స్థానం అంత మంచిది కాదు. దాంతోపాటుగా పన్నెండవ స్థానాధిపతి రవితో కలిసి ఉంటారండి నాలుగు రోజుల పాటుగా. కాబట్టి ఏంటంటే ఉద్యోగం క్విట్ చేయటము, లేకుంటే వీరు బయటికి రావాల్సిన పరిస్థితి ఇలాంటివి కనపడుతూ ఉన్నాయి. ఒకవేళ కనుక మీరు ఉద్యోగపరంగా డిసాటిస్ఫాక్షన్తో ఉండి బయట ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నా రాకపోతే కనుక ఈ ఒక నెల రోజుల పాటుగా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వృత్తికి సంబంధించిన గ్రహం బలంగా లేనప్పుడు కొత్త జాబ్స్ వచ్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి కన్యారాశి వారు వృత్తిలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా మీ యొక్క బాస్తో కానీ మీ పై పొజిషన్లో ఉన్నవారితోటి వ్యవహరించేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. సో మొత్తంగా చూస్తే విద్యార్థులకు బాగుంది, ధనపరంగా కూడా మనకు రెండో వారం నుంచి బాగుంటుంది. వ్యాపార విషయంలో, జీవిత భాగస్వామి విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి, వృత్తిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ముఖ్యంగా remedies ఏంటంటే మీ యొక్క రాశాధిపతి బుధుడు సప్తమ అష్టమాల్లో ఉన్నారు కాబట్టి ఒకవేళ మీకు బుధ దశ జరుగుతూ ఉన్నా, అంతర్దశ జరుగుతూ ఉన్నా, మీకు ఆరోగ్యపరంగా కావచ్చు, వృత్తిపరంగా బాగుండాలి అంటే బుధగ్రహాన్ని జపం చేసుకోవటము, అదేవిధంగా ప్రతి బుధవారం కూడా రోజు కుదరకపోయింది నాలుగు వారాలు ఉంటాయి కాబట్టి నాలుగు వారాలు కూడాను ఈ గ్రాసం గడ్డి, బుధుడు అంటే గ్రీన్ కలర్, సో నానబెట్టిన పెసలు కావచ్చు, గడ్డి కావచ్చు, గ్రాసం కావచ్చు, తినిపించడం లాంటివి మంచి పనులు చేయొచ్చు. అదేవిధంగా బుధుడు అంటే చిన్నపిల్లలు, సో పిల్లలకి కూడా బుక్స్ కానీ పూర్ పీపుల్కి హెల్ప్ చేయడం వల్ల కూడా కాస్త మంచి ఫలితమే ఉంటుందండి. ఏది ఏమైనా కూడా ఇక్కడ రాశాధిపతి అష్టమంలో ఉన్నారు పదవ తారీఖు నుండి. కాబట్టి ఈ యొక్క ఇన్లాస్ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల విషయంలో ఎక్కువగా వారి కుటుంబ విషయాలు కావచ్చు ఇన్వాల్వ్ కావటం, లేదంటే మీ యొక్క వ్యక్తిగత వివాహ జీవితంలో ఇన్లాస్ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల యొక్క వాళ్ళ యొక్క ఇన్వాల్వ్మెంట్ వల్ల కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి బెటర్ టు మీరు ఏంటంటే ఆ విషయాల్లో దూరంగా ఉండటం అనేది ఉత్తమంగా కనపడుతుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.